మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఎస్టిమేషన్ వేయించి వక్ఫ్ బోర్డుని తలకై వంచి డబ్బులు ఇస్తారా, లేదంటే మా ఉండి మేమే పలగొట్టుకోవాలని చెప్తా. ఖచ్చితంగా మసనాయి దర్గాలో ఉండేది ఎస్టిమేషన్ ఫస్ట్ షెడ్, వచ్చిన జనాభాకి లెట్రిన్ బాత్రూమ్ లేవు, రూమ్స్ అది అలర్ట్ చేసిన తర్వాత వక్ఫ్ బోర్డుకి కోటి రూపాయలైనా రెండు కోట్లైనా ఇవ్వాల.
అవును.
ఎందుకు దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి మనం వక్ఫ్ బోర్డుకి పంపిస్తున్నాం.
అవును.
ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే మన మసనా దర్గాకి.
ఖర్చు పెట్టడం లేదు. అవునా?
రేపు పంపించిన తర్వాత డబ్బులు పంపిస్తే అట్లే నెక్స్ట్ ఉరుసులో ఉన్న డబ్బులు మన మసనా దర్గా ఉన్న ఉండి డబ్బులు ఒక్క పైసా కూడా ఒక బోర్డుకు పంపించే ప్రసక్తే లేదు. ఆ డబ్బు తీసుకొని ఆ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆ మతస్థులు గుడికి సంబంధించిన పెద్ద మనుషులు హ్యాండ్ ఓవర్
చేసి
అభివృద్ధి
చేసి వాళ్ళ అకౌంట్లోనే చేసి మొత్తం రేకు షెడ్ కానీ లెటర్లు కానీ చేసి చూపిస్తాం ఖచ్చితంగా.
అభివృద్ధి
ఎస్టిమేషన్ వేయించి వక్ఫ్ బోర్డుని తలకై వంచి డబ్బులు ఇస్తారా, లేదంటే మా ఉండి మేము పలగొట్టుకోవాలని చెప్తా. ఖచ్చితంగా మసనాయి దర్గాలో ఉండేది ఎస్టిమేషన్ ఫస్ట్ షెడ్, వచ్చిన జనాభాకి లెట్రిన్ బాత్రూమ్ లేవు, రూమ్స్ అది అలర్ట్ చేసిన తర్వాత వక్ఫ్ బోర్డుకి కోటి రూపాయలైనా రెండు కోట్లైనా ఇవ్వాల.
అవును.
ఎందుకు దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి మనం వక్ఫ్ బోర్డుకి పంపిస్తున్నాం.
అవును.
ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే మన మసనా దర్గాకి.
ఖర్చు పెట్టడం లేదు. అవునా?
రేపు పంపించిన తర్వాత డబ్బులు పంపిస్తే అట్లే నెక్స్ట్ ఉరుసులో ఉన్న డబ్బులు మన మసనా దర్గా ఉన్న ఉండి డబ్బులు ఒక్క పైసా కూడా ఒక బోర్డుకు పంపించే ప్రసక్తే లేదు. ఆ డబ్బు తీసుకొని ఆ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆ మతస్థులు గుడికి సంబంధించిన పెద్ద మనుషులు హ్యాండ్ ఓవర్
చేసి.
అభివృద్ధి
చేసి వాళ్ళ అకౌంట్లోనే చేసి మొత్తం రేకు షెడ్ కానీ లెటర్లు కానీ చేసి చూపిస్తాం ఖచ్చితంగా.
అభివృద్ధి.